Hi, hello, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? కేవలం 2 నిమిషాల్లో మ్యాగీయే కాదండి, దానిమ్మ జ్యూస్ కూడా తయారు చేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇందులో ఎటువంటి మిల్క్, షుగర్ ఏమి యాడ్ చేయని అవసరం లేదు. జస్ట్ దానిమ్మ గింజలు ఉంటే సరిపోతుంది. సో ఎలా చేయాలో చూసేద్దామా? సో ఈ దానిమ్మ జ్యూస్ చేసుకోవటానికి మనకు కావాల్సింది ఏంటంటే ఒక ప్లాస్టిక్ కవర్, ఓకేనా? కొంచెం గట్టిగా ఉన్నది తీసుకోండి. దాని తరువాత ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట, చపాతీలు చేసుకుని చపాతీ కర్ర, రోటీలు చేసుకుని రోటీల కర్ర, ఏదైనా అంటారు కదా. సో తర్వాత సర్వ్ చేసుకోవటానికి ఒక గ్లాస్. ఓకే, మనం దానిమ్మల్ని కొన్న వెంటనే మనం ఏం చేస్తాం, కట్ చేసి గింజల్ని సపరేట్ చేసేస్తాం కదండి. సో ఇక్కడ ఏంటంటే గింజల్ని సపరేట్ చేసుకున్నాక నేను ఇలా చిన్న కవర్ తీసుకున్నాను. మనకి ఎక్కువ అమౌంట్ ఉంటే కనుక ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. నేను తక్కువ తక్కువ తీసుకున్నాను అనమాట. సో ఇలా కవర్లో వేసుకొని చపాతీ కర్రతో ప్రెస్ చేసేస్తే దాని యొక్క జ్యూస్ అనేది సపరేట్ అయిపోతుంది. సో చూస్తున్నారా, చాలా సింపుల్ అనమాట. ఇందులో ఎటువంటి మిల్క్ కానీ షుగర్ కానీ ఏమీ యాడ్ చేయం కాబట్టి డైరెక్ట్గా చిన్నపిల్లలకి కూడా ఇవ్వచ్చు. ఈ జ్యూస్ ఇలా ఇవ్వటం వల్ల ఏంటంటే ఎముకలు గట్టి పడతాయి, అలాగే రక్త ప్రసరణ మన శరీరంలో చాలా బాగా జరుగుతుంది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఇందులో ఎటువంటి ఏమి మనం ఇంకా ఎక్స్ట్రాగా ఏం మిక్స్ చేయట్లేదు కాబట్టి చిన్నపిల్లలకి చాలా మంచి జ్యూస్ అన్నమాట. సో మా వాడు ఏం చేస్తాడంటే పిక్కలతో తినడన్నమాట, అది ఇల్లంతా చేసేస్తూ ఉంటాడు రసం పీల్చేసుకొని. సో నాకు కూడా పని తగ్గుతుంది సో ఇలా చేస్తే. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో కనుక చిన్నపిల్లలు ఉన్నట్టయితే, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.